పెద్ద గానుగ చెట్టు దారుణంగా నరికివేత. ఎన్టీఆర్ జిల్లా నందిగామ పట్టణం కోర్టు రోడ్డు మార్చురీ పక్కన నందిగామ మున్సిపాలిటీకి చెందిన స్థలంలో ఉన్న పెద్ద గానుగ చెట్టును అకారణంగా, అతి దారుణంగా నరికివేశారు. చెట్లు నరికివేతపై పర్యావరణ, ప్రకృతి ప్రేమికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అసలే నందిగామలో నగరీకరణ, పట్టణీకరణ వలన వాహన కాలుష్యాలు పెరిగిపోయి ఆక్సిజన్ శాతం తగ్గిపోయింది. గత ప్రభుత్వంలో చెట్లు నరికివేతపై ఎన్నో పోరాటాలు జరిగాయి. కూటమి ప్రభుత్వంలోనైనా చెట్లు నరికివేయకుండా కాపాడబడతాయని పర్యావరణ ప్రేమికులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. పెద్దగానుగ చెట్టు నరికివేసిన వారిపై తగు చర్యలు తీసుకోవాలని నందిగామ పాలకులను, అధికారులను పర్యావరణ ప్రేమికులు డిమాండ్ చేస్తున్నారు. విద్యుత్ శాఖ అధికారులు పెద్దగానుగ చెట్టు నరికివేశారని స్థానిక ప్రజలు అంటున్నారు.
ఇదేమో ఓ 4 రోజుల నుంచి ఆ చెత్త అంతే ఉంది. సైడ్లో ఉంది అనుకుంటా.
మార్చురీ పక్కన ఉన్న పెద్ద గానుగ చెట్టును అతి దారుణంగా నరికివేశారు.
ఆ ముద్ద ఒకటే.
ఎన్టీఆర్ జిల్లా నందిగామ మార్చురీ పక్కన ఉన్నటువంటి పెద్ద గానుగ చెట్టును అతి దారుణంగా ఆదివారం, డిసెంబర్ ఆదివారం నరికివేయటం.
Bharathavanitha TV.